మరి కాసేపట్లో Ram Lalla ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి Ayodhya సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. అక్కడి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి శర్మ Ayodhya లో లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శర్మ, ఎట్లాంటి ఏర్పాట్లు పూర్తయ్యాయి కార్యక్రమానికి సంబంధించి? అక్కడ ఆధ్యాత్మిక వాతావరణం కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, ఏ విధంగా ఉంది శర్మ?
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. అంతా రామమయం. ఎక్కడ చూసినా, ఏ వీధులు చూసినా Ayodhya లో శ్రీరామనామ స్మరణే కొనసాగుతుంది. లక్షల సంఖ్యలో భక్తులు వచ్చారు ఇక్కడికి. వాళ్ళందరూ కూడా రామనామ స్మరణే చేస్తున్నారు. మనం చూస్తున్నాం ఈ సుందర సుమధుర మనోహర దివ్యమైన భవ్యమైన శ్రీరామ మందిరం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ ఆలయాన్ని చూడాలని ప్రపంచమంతా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తోంది. ప్రత్యక్షంగా వీక్షించాలని అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఆ దివ్యమైన భవ్యమైన ఆలయంలోకి వెళ్ళాలి, ఆ బాలరాముణ్ణి ఎప్పుడు దర్శించుకోవాలన్న ఉత్సాహం, ఉత్సుకత ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఇప్పుడు టీవీలకు అతుక్కొని పోయారు. చాలా మంది ఇక్కడికి వచ్చినప్పటికి కూడా రానటువంటి వాళ్ళు టీవీల ద్వారా చూసైనా తరించాలన్న ఒక సహృదయంతో, ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా టీవీలో ముందు చూస్తూ ఉన్నారు. దేశంలోని అనేక ప్రాంతాల్లో, ఏ ప్రాంతంలో కూడా చూసినా రామనామ స్మరణ కొనసాగుతుంది. ఆయా ప్రాంతాల్లో ఆ టైంలో అక్కడ గుడులలో కానీ ఆ వీధుల్లో కానీ రామునికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహిస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం. ఇక సిద్ధమైంది, కొద్ది గంటలు మాత్రమే మిగిలి ఉంది. ఇదే ఆలయంలోని గర్భాలయంలో ఆ బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతోంది. కొద్ది సెకండ్లలోనే ఆ ఘట్టం అన్నది పూర్తవుతుంది. దానికి సంబంధించినటువంటి తంతు అన్నది ప్రస్తుతం కొనసాగుతోంది. మనము ఒకసారి ఈ ముందుకు వెళ్ళి కూడా చూద్దాం. చాలా మంది వాలంటీర్లు ఇప్పుడే లోపలికి వెళుతున్నటువంటి దృశ్యం మనకు కనిపిస్తోంది. ఎందుకంటే మొత్తం 7,000 మందికి పైగా ఆహ్వానాలు అందుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ 10:25 ఈ ఆలయం దగ్గరికి చేరుకుంటారు. అలాగే ముఖ్యమైనటువంటి యూపీ ముఖ్యమంత్రి కానీ, ఇతర ముఖ్యమంత్రులు కానీ, ఇతర వివిఐపీలు కానీ, కేంద్ర మంత్రులు కానీ ఎవరైతే ఉన్నారో, దేశం నుంచి కానీ విదేశాల నుంచి వస్తున్నటువంటి వాళ్ళు అతిథులు ఎవరైతే ఉన్నారో, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి రానున్నారు. ఇదే మార్గం నుంచి ఆలయం లోపలికి వెళతారు కాబట్టి పూర్తి బందోబస్తు ఏర్పాటు చేశారు. పూర్తిగా అలంకరణ, పూల అలంకరణతో ఆలయం దేదీప్యమానమైంది. ఆలయం మొత్తం పూలతో అలంకరించినటువంటి దృశ్యం మనం చూస్తూ ఉన్నాం. ఇదే మనం చూస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఎంట్రన్స్. ఇక్కడే ఇన్విటేషన్లు ఉన్న వాళ్ళందరూ కూడా QR code ఇక్కడ చూపిస్తేనే అది ఓపెన్ అవుతుంది. అప్పుడు మాత్రమే లోనికి వెళ్ళేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. అందుకే ఈ ప్రాంతం పూర్తిగా సెక్యూరిటీ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. మనం చూస్తూ ఉన్నాం. ఇందులో నుంచే సాధు సంతువులందరూ కూడా వెళుతున్నారు. సుమారు 4000 మంది సాధు సంతువులు ఈ ఆలయానికి ఆహ్వానించారు. ఈ ఆలయ ప్రతిష్ట సమయంలో వాళ్ళు ఉండాలని భావించారు. వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్తున్నారు. వేద పండితులు వస్తూ ఉన్నారు. వేద పండితులు కూడా ఇప్పటికే చాలా మంది లోపలికి వెళ్ళిపోయారు. అలాగే ప్రముఖులు ఎవరైతే ఉన్నారో ఆహ్వానం అందుకున్న వాళ్ళందరూ కూడా 10:30 గంటల సమయానికి ఇక్కడికి చేరుకుంటారు. ఇదే మార్గం నుండి వాళ్ళు వెళతారు. ఈ భవ్యమైన, దివ్యమైన, సుందర సుమధురమైనటువంటి ఆలయం ఆ పూల అలంకరణతో, ఆ దేదీప్యమైనటువంటి కాంతులతో లోపల చాలా అందంగా ముస్తాబయింది. ఈ ఆలయానికి సంబంధించి చూడాలన్న ఉత్సాహం ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తోంది. అభిజిత్ ముహూర్తంలో 12:29 బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం సంబురం అంబరాన్ని అంటబోతోంది. ఆ దివ్యమైన దృశ్యాన్ని చూసేందుకు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆసక్తిగా గమనిస్తున్నటువంటి అంశం. ప్రధాని నరేంద్ర మోడీ 12:29 ప్రాణ ప్రతిష్ఠ జరిగేటువంటి మహోత్సవ కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా నిర్వహించబోతున్నారు. కాబట్టి ఈ దృశ్యాన్ని ప్రతి ఒక్కరూ వీక్షించేందుకు చాలా ఉత్సాహంతో, ఆనందంతో కనిపిస్తున్నటువంటి అంశం మనకి ఇక్కడ ఉంది.
Right, thanks for the updates Sharma.
Over to studio.
ఇది Ayodhya లో తాజా పరిస్థితి. మరి కాసేపట్లో Ram Lalla విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. కొన్ని గడియలు మాత్రమే మిగిలున్నాయి. ఈ నేపథ్యంలో Ayodhya మొత్తం కూడా సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఒక Ayodhya ని కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ఆలయాలన్నీ కూడా సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి ఇవాళ Ram Lalla ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉన్నారు. ఇక దేశంలోనే కాదు, ఇతర దేశ విదేశాల్లో ఉన్న ఆలయాల్లో కూడా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రముఖులకు ఆహ్వాన పత్రికలు అందాయి. దేశ విదేశాల్లో ఉన్న ప్రముఖులకు కూడా ఆహ్వాన పత్రికలు అందాయి. ఇక దేశంలో ఉన్న రాజకీయ వేత్తలకు, అలాగే కొంతమంది క్రికెటర్లకు, కొంతమంది ప్రముఖులకు, వ్యాపారవేత్తలకు కూడా ఆహ్వాన పత్రికలు అందాయి. ఇక Ayodhya విషయంలో మనం చూసుకుంటే చూడొచ్చు, విజువల్స్ లో చూడొచ్చు ఎంత అందంగా అంగరంగ వైభవంగా కూడా ఆలయాన్ని ముస్తాబు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి దినకర్ అందిస్తారు లైవ్ లో. దినకర్, గత కొద్ది రోజులుగా మీరు కూడా Ayodhya లోనే ఉన్నారు, అక్కడ ఏర్పాట్లను చూస్తూ ఉన్నారు. సో ఇక ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంది మనకు విజువల్స్ లో. ప్రస్తుత పరిస్థితి ఏంటి దినకర్?
ఉదయశ్రీ, నేను Ayodhya రామాలయం ముందర ఉన్నాను. Ayodhya రామాలయం ముందర ఉన్నటువంటి ఎంతో మంది భక్తులు, వీళ్ళంతా కూడా దాదాపు 4000 మంది భక్తులందరికీ కూడా మీరు రండి. దాదాపు 4000 మంది భక్తులంతా కూడా వీళ్ళంతా వేరు వేరు మఠాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు. సి ఆప్కా అభికి కేసా रहता है, सब लोग इधर घूम के आ रहा है, सब राम जन्म के साथ जल रहे हैं.
जी, राम जन्मभूमि Ayodhya में हम लोग Ram Mandir प्राण प्रतिष्ठा समारोह में शामिल होने के लिए आए हैं। बड़े ही सौभाग्य की बात है, बड़े ही गर्व की बात है, बड़े ही हर्षोल्लास की बात है कि 500 वर्षों के बाद आज Ram Lalla भगवान जो है अपनी जन्मभूमि में विराजमान हो रहे हैं। काफी सुंदर व्यवस्था की गई है।
हजार संख्या में राम सेवक है आपके साधु सत्संग
लाखों संख्या में, हजारों संख्या में नहीं, लाखों संख्या में भगवान का भक्त आए हुए हैं और भगवाधारी आए हैं। हम लोग राम के ननिहाल से आए हुए हैं, छत्तीसगढ़ से आए हुए हैं और धन्य भाई भगवान का कृपा।
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏమంటారు?
మెదక్ సంగారెడ్డి తెలుగు వాళ్ళు. సంగ్రామ్ మహారాజ్ నా పేరు. మనం ఇలా ప్రతినిధి తెలంగాణ ప్రతినిధిగా గత 30 సంవత్సరాలు ఎలా అక్కడ కుల్చేని కూడా వచ్చినప్పుడు 92లో బాబు కారసేవ కూడా చేసినాం, మళ్ళీ జన్మభూమి పూజ కూడా చేసినాం.
ఎలా అనిపిస్తుంది అప్పటికి రామ Ayodhya?
మీతో ఈ కార్యక్రమం చాలా ఆనందం అనిపించింది.
అప్పటికి ఇప్పటికి Ayodhya లో మార్పు వచ్చిందా?
బ్రహ్మాండమైన మార్పు వచ్చిందండి. రాముడే కొలువవుతున్నప్పుడు ఖచ్చితంగా మార్పులు వస్తుంది, రామరాజ్యం వస్తుంది. మేము తెలంగాణ నుంచి వచ్చాము, సాయిదత్త పీఠం శ్రీ రామానంద ప్రభుజీ. ఇక్కడ చూస్తుంటే రాముడి కొలువుతుంటే ఇంతమంది సాధు సంతులు వస్తున్నాయి, ఈ భూమే పవిత్రమైపోయింది.
సరిపోయిందన్న రామ్ రామ్.
కాబట్టి అందరం కూడా ఒక్కసారి రామరాజ్యం కోసం ప్రయత్నం చేద్దాం.
ప్రపంచమే మారుతుంది, ప్రపంచమే మారుతుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ నినాదాలతో సత్సంగులు సాధువులు అంతా కూడా ఇక్కడ వెళ్తున్నటువంటి దృశ్యాల్ని మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా శ్రీరాముని దగ్గరికి వెళ్తున్నారు. కోదండ రామాలయంలో వీరంతా కూడా మొత్తం అంతా కూడా అక్కడ దాదాపు 4000 మందికి పైగా సాధువులందరినీ పిలిపించినటువంటి నేపథ్యంలో సో ఈ భక్తులందరూ కూడా వీరితో మాట్లాడదాం. ఎక్కడెక్కడి నుంచి వచ్చారు వీరందరికీ కూడా. సాబ్ అభి కైసా లగ్తా హై స్వామీజీ గారు, ఎలా ఉంది అప్పటికి ఇప్పటికి చూసి? అభి కైసా లగ్తా హై?
बहुत अच्छा है, बहुत अच्छा है।
बहुत अच्छा है। अभी आप पहले आया था ना उस Ram Mandir की, अभी Ayodhya कोदंड Ram Mandir की कुछ व्यत्यास?
हाँ, पहचान भी नहीं सकते, इतना बदलाव हो गया है।
ओके, आप कहाँ से आए सर?
हाँ, और महाराष्ट्र से, सिंधुदुर्ग के जिला। हाँ।
सी आप बताओ जी, सब लोग आपकी संसाद है, सब लोग आप संसाद है।
चित्रकूट धाम से सियाराम, ये श्री राम जी के, हाँ सब संत साथ में है। चित्रकूट से हम लोग पधारे हैं, कृपा है।
हाँ, सब साथ में है। चित्रकूट से हम लोग आए हैं, राम जी के लिए कंद मूल फल लाए हैं।
రైట్. ప్రతి ఒక్కరు సాధువులకి దాదాపు 7000 మంది వరకు పైగా ఇక్కడ ఆహ్వానితులు ఉంటే వీరిలో ఎక్కువగా కూడా Ayodhya లో రాముడు అలాగే బాలరాముడు కోసం కృషి చేసినటువంటి సాధువులంతా కూడా. సబ్ ఆప్ కహా సే ఆ రహా హై, ఆప్కు కైసా లగ్తా హై?
महाराष्ट्र नागपुर से स्वामी सूर्यानंद गिरी जूना अखाड़े से। बहुत ही सुंदर लग रहा है। ये तो हमारा सौभाग्य है कि हम इस पल के साक्षी बन रहे हैं।
आप कुछ इंस्ट्रक्शन दिया अंदर क्या क्या करने के लिए? तो
हाँ, यहाँ पे इंस्ट्रक्शन दिए हैं कि आपको किसी प्रकार की संवेदनशील वस्तु लानी नहीं है, आपके पास अपना परिचय पत्र होना चाहिए और बाकी कुछ नहीं चलेगा यहाँ पे।
तो बताओ, अभी की पहले Ayodhya की अभी Ayodhya की क्या व्यत्यास है, क्या देख रहे हैं आप? संसद है, आप राम जन्मभूमि करसेवक भी है।
जी, यहाँ से अब Ayodhya इतनी परिवर्तित हो जाएगी कि बहुत ज्यादा विकसित हो जाएगी, पर्यटन बढ़ेगा, सब कुछ बढ़ेगा और सात्विकता बढ़ेगी।
Ram Lalla का विराजमान कर रहे हैं अभी 12:30 बजे को, तो आप लोग ये समय के लिए कितना इंतजार कर रहे हैं ना?
ये Ram Lalla के लिए हम 4 मास से तो हमारे आमंत्रण मिला है, तब से हम इंतजार कर रहे थे कि कब ये 22 तारीख आए और कब ये घड़ी आ जाए।
ఒకటే ఆనందం, సాధువులు కావచ్చు, సత్సంగులు కావచ్చు, భారతీయులు కావచ్చు, పల్లెల నుంచి అమెరికా వరకు కూడా Ayodhya రామ మందిరానికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా Ayodhya రామ మందిరంలో కోదండ రాముడి యొక్క విగ్రహ రూపం ఎలా ఉందని చూపడానికి అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. 12:20 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా జరగబోతున్నటువంటి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక్కడికి వస్తున్నటువంటి నేపథ్యంలో కూడా వీరంతా ఇక్కడ చూస్తున్నాం. ఈ సాధువులకి సత్సంగులకి అంతా కూడా ప్రత్యేకమైనటువంటి మార్గం ఏర్పాటు చేశారు. అదే Ayodhya సాకేతపురి. మన కెమెరామ్యాన్ విశ్వపాల్ మరింత క్లోజ్ గా వెళ్తున్నారు. అక్కడ ఉన్నటువంటి Ayodhya సాకేతపురి కోదండరాముడి దేవాలయం గర్భగుడిలోకి వెళ్ళడానికి కూడా ప్రధానమంత్రి పూజ అయిన తర్వాత ఈ 4000 మంది సాధువులకి వివిఐపీలందరికీ దర్శనం సాయంత్రం 6 గంటల లోపల ముగియాలని చెప్పి కూడా ఇప్పటికే రామ జన్మభూమి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో వీరందరూ ప్రత్యేక ఆహ్వానితులుగా భావిస్తున్నారు. అలాగే 500 మంది వివిఐపీలు కూడా వస్తున్నారు. దేశవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల నుంచి కూడా సినీ నటులు కావచ్చు, రాజకీయ నాయకులు కూడా కావచ్చు, పక్కనున్నటువంటి దక్షిణాది రాష్ట్రాల నుంచి కూడా సూపర్ హీరోలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రధానమంత్రి మోడీ 10 గంటలకు ఇక్కడికి రీచ్ అవుతున్నారు. సో రీచ్ అయిన తర్వాత ఆయన నేరుగా గర్భగుడిలోకి వెళ్తారు. అక్కడ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎవరు చూసినా కానీ జై శ్రీరామ్ నినాదాలతో ఇక్కడ మారుమోగిపోతుంది. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్ హర్యానా.
ఇది over to you Udayasri.
Right, thanks for the updates Dinakar.